కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఆమెన్, హల్లెలూయా. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, మన జీవిత ప్రయాణంలో ఎవరిని సంతోషపరుస్తున్నాము? ఈ లోకపరంగా ప్రతి వ్యక్తి తన యొక్క సంతోషమునకు ప్రాధాన్యత ఇస్తారు. తమ పిల్లలను సంతోషపరచడానికి, తన భార్యను లేక భర్తను సంతోషపరచడానికి, తన బంధువులను తన స్నేహితులను సంతోషపరచడానికి ప్రతి వ్యక్తి ఆశపడుతూ ఉంటారు, ఆరాటపడుతూ ఉంటారు. దేవుని సంతోషపరచడానికి మనము ఏమి చేస్తున్నాము? అనేక పనుల్లో బిజీ అయిపోయి దేవుని విడిచిపెడుతున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రియ సహోదర సహోదరి, దేవుని సంతోషపరచాలి అంటే దేవుడు వాక్యము ద్వారా మనకు తెలియజేసినవన్నీ పాటించాలి. దేవుని వాక్యానుసారంగా జీవించాలి. చెడు స్నేహములు చేయకూడదు. మంచివారితోనే స్నేహం చేయాలి. ప్రతిదినము bible చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, పాటలు పాడాలి, స్వరమెత్తి పాడాలి. దేవుడు మన పట్ల చేసిన మేలులకై స్తుతించి ఆరాధించాలి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా దేవుడు ఏది చేయొద్దు అంటే అది చేయకూడదు. దేవునికి ఇష్టము కానివి ఏదీ చేయకూడదు. మనం చేసే పనుల్లో, క్రియల్లో దేవునికి ఇష్టము అయినవే చేయాలి. ముఖ్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని భయము కలిగి ఉండాలి. దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టాలి. దేవుని యొక్క కృపను పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని కృప మనము పొందుకోవాలంటే దేవుని చిత్తానుసారంగా, వాక్యానుసారంగా నడుచుకోవాలి. దేవుని చిత్తము అంటే దేవుడు వాక్యము ద్వారా, bible ద్వారా తెలియజేసిన సంగతులు అన్నీ తప్పకుండా మన యొక్క నిత్య జీవితంలో పాటించినప్పుడు దేవుని చిత్తానుసారంగా జీవించే వారిమిగా ఉంటాము. ప్రియ సహోదర సహోదరి, దేవునికి ఇష్టానుసారంగా జీవిద్దాం. దేవుని కృప కొరకు కనిపెడదాం.
ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు.
వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాం తండ్రి యేసయ్య. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా మిమ్మల్ని సంతోషపరిచే వారిగా ఉండాలి తండ్రి అని వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని వారికి సొంత వాహనము దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన వారికి వారు కోరుకున్న సమాచారం దొరకలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయిన వారిని తిరిగి పొందు పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరే పర్యంతం మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సులో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభైన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.